కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సజ్జల లిక్కర్ స్కామ్లో లేడా? ఈ ఒక్కటే మినహాయింప. విషయం ఏంటి అంటే, sajjala ramakrishna reddy గత ప్రభుత్వ హయాంలో మొత్తం సర్వం ఆయనే కదా. సో అటువంటి sajjala ramakrishna reddy గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి గత కొన్ని నెలలుగా సిట్టు దర్యాప్తు చేస్తున్న తరుణంలో ఆ విచారణలో అనేక రకాలైన అంశాలు తెరపైకి వస్తున్నాయి. మరి ఊహించినటువంటి నాయకుల పేర్లు వస్తున్నాయి, అరెస్ట్ కాబడుతున్నారు, విచారణలు ఎదుర్కొంటున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ గత ప్రభుత్వంలో సర్వం ఆయనే అని చెప్పేసి వ్యవహరించిన sajjala ramakrishna reddy గారి పేరు ఇంకా ఎందుకు రాలేదు? ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వస్తుంది అంటే, నిన్ననే అప్పటి అబ్కారీ శాఖ, అదేనండి ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి నారాయణ స్వామి, ఆయన విచారణ చేయడానికి సిట్ అధికారులు ఇంటికి వెళ్ళారు. సరే, ఆయన చెప్పిన చెప్పుకొచ్చారు, ఏంటి నాకేం తెలుసు అది ఇది. నాకేం తెలుసు అంటే కుదరదుగా, ఖచ్చితంగా తెలియాలి. ఆయన మరి ఆ శాఖ మంత్రి ఎందుకు, ఆ మంత్రి పదవికి రాజీనామా చేయాలి. అంతేగాని నాకేం తెలుసు, నాకు సంబంధం లేదు, ఏదో వాళ్ళు చెబితే చేశాను, వాళ్ళు చెబితే చేశానంటే ఎవరు నేను చంపమంటే చంపేస్తారా? అంతే కదా. అవినీతి అయినా అక్రమాలైనా ఏదైనా అంతే. మీరు నారాయణ ఒక డిప్యూటీ సీఎం పైగా శాఖ మంత్రి అంటే ఏంటి ఆషామాషి వ్యవహారమా? పదవులు అయితే కావాలి, మళ్ళీ క్రైములు జరిగితే మాకు సంబంధం లేదంటే ఎలాగ కుదరదు కదా. సో ఈ నారాయణ స్వామికి సంబంధించి నాకు కొంత సమాచారం సేకరిస్తే ఏం చెప్పారంటే, ఆయనకి ఏదో మరి టిప్పులాగా అనుకుంటారు, ఇంకొకలాగా అనుకుంటారు, ఆయనకు కానీ ఓ మంత్రిగా ఉన్నాడు కదా అని చెప్పేసి నెలకు ఎంతో 50 లక్షలు ఎంతో ఆయనకి ఇచ్చేసేవాళ్ళు అంట వాటా. ఆయన ఏముందిలే అన్నట్టుగా మరి ఆయన చూసేసి ఉన్నట్టు పోదాం అనుకున్నారేమో. పైగా మీకు కనుక గుర్తున్నట్లయితే ఎప్పుడో ఓ సభలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేసాడు ఈయన. ఈయన వయసు ఎంత, ఆయన వయసు ఎంత? జగన్మోహన్ రెడ్డి గారికి 54, 55 ఉన్నాయి, అతనికి ఒక 70 ఉన్నాయి, 15 ఏళ్ళు పెద్దోడు. మరి అటువంటి ఆయన ఆయన కాళ్ళ మీద ఎందుకు పడ్డాడు? కనీసం జగన్మోహన్ రెడ్డి గారు అయినా కానీ కాళ్ళ మీద నమస్కారం చేయకూడదు బాబు, నువ్వు పెద్దోడు వయసులో అని చెప్పేసి అన్న అనాలి కదా. ఇది ఒక తరహా. ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఆ రకంగా కాళ్ళకు మొక్కటం అనేది సరే, వాళ్ళకి అతనికే లేదు మనకెందుకులే బాధ అని అనుకోవచ్చాము. మీరు ఆ పదవిలో ఉండి ఆ వయసులో ఉండి అంత అనుభవం వ్యక్తి ఉండి ఆ రకంగా చేశారు అని అంటే, లేకపోతే అక్కడ మనకి ఈ రకంగా ముడుపులు వస్తున్నాయి కదా, వీటన్నిటికి గల కారణం ఈ పదవి రావడానికి కానీ ఆ పదవుల వల్ల ముడుపులు రావడానికి కానీ కారణం అని చెప్పేసి ఆయనకి ఏమైనా నమస్కారం పెట్టారా అన్న అనుమానం కూడా వస్తుంది. సరే, ఆ నమస్కారాల సంగతి పక్కన పెడదాం.
ఆ డబ్బుల సంగతి ఇప్పుడు నాకు సంబంధం లేదు అని చెప్పేసి అంటే అది ఎంతవరకు సాధ్యపడుతుంది? అది ఏమైనా ఉపయోగపడుతుందా లేదా? చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాకి మొత్తానికి లేదా రాయలసీమ మొత్తానికి కింగ్ ఎవరు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎవరికి సీట్ ఇవ్వాలి, ఎవరికి పదవి ఇవ్వాలి అంటే ఆయనకు అనుసరణలోనే నడుస్తుంది అనేది కూడా జనమందరికీ తెలుసు, జగమంతా తెలుసు. మరి అటువంటిది ఇప్పుడు ఈ నారాయణ స్వామికి డిప్యూటీ సీఎం పదవి, అట్లాగే మరలా మంత్రి పదవి, ఈ రెండు కూడా ఎందుకు ఇవ్వాలి అని అంటే వీళ్ళకి కావాల్సింది ఒక బలి పశువు. ఒక బలి పశువు కావాలి కాబట్టి ఆ బలి పశువుని అక్కడ పెట్టేస్తే ఏ తప్పులు జరిగినా వాళ్ళకి పెద్దగా ఏం లేదు, నీకెందుకు సైలెంట్గా ఉండంటే సైలెంట్గా ఉంటారు కాబట్టి తోసేశారుగా అని చెప్పేసి నాకేం సంబంధం లేదని కనుక నారాయణ స్వామి అంటే అది పెద్ద క్రైమే, సమస్య లేదు. ఇప్పుడు మీకు వాళ్ళు ఇచ్చిన పదవులు కావాలి కానీ మరి ఆ శాఖకు సంబంధించి పూర్తి బాధ్యత ఎవరిది? ఆయనదే కదా. సో ఇప్పుడు ఈ కథకొద్దాం. sajjala ramakrishna reddy గారు ఏ శాఖకు సంబంధించిందైనా కానీ మాట్లాడటం కావచ్చు, ప్రతి దాంట్లో ప్రెస్ మీట్ పెట్టడం కావచ్చు, ఆ సదరు నాయకులతో లేకపోతే ఆ టీంకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడటం కావచ్చు, ఆ నిర్ణయాలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ప్రతి ఒక్కటి ఆయనే కదా. అందుకనే కదా అప్పటి ప్రతిపక్షం ఈయనకి సకల శాఖ మంత్రి అని చెప్పేసి ఓ బిరుదును కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఈ sajjala ramakrishna reddy కనుసన్నల్లోనే ప్రతి ఒక్కటి నడిచింది. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి sajjala ramakrishna reddy గారు ఉండే ఆఫీస్కి ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. 200 to 300 metres distance ఉంటుంది. సో ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళాలన్నా కానీ ముందు ఈయన కలిసి తర్వాతే ఈయన మళ్ళా రికమెండ్ చేస్తే అక్కడ పాసిబిలిటీ ఉండేదట, నాకు తెలుసు అది. సో దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు వాళ్ళ మళ్ళీ అది డిఫరెంట్. సో sajjala ramakrishna reddy గారిది ఒకటి, అటు ధనంజయ రెడ్డి గారు అధికారిగా ఆయన ఇంకొకటి. అయితే ఇప్పుడు ఈ sajjala ramakrishna reddy గారు ఏ శాఖకు సంబంధించిందైనా మాట్లాడుతున్నప్పుడు ఈ కేవలం ఈ మద్యానికి సంబంధించిన విషయంలో మాట్లాడలేదా, లేకపోతే ఆయనకేం సంబంధం లేదు? ఎందుకంటే ఇప్పటి వరకు అందరి పేర్లు, వాళ్ళ పేర్లు, వీళ్ళ పేర్లు వస్తున్నాయి కానీ sajjala ramakrishna reddy గారి పేరు రావట్లా. పోనీ sajjala ramakrishna reddy గారికి అందులో ఇన్వాల్వ్మెంట్ లేదా అంటే ఒకవేళ ఎందుకు ఉండి ఉండదు, ఆయన కావాలని దూరం పెట్టారా, లేకపోతే ఈయనే దూరంగా ఉన్నాడా? ఇది ఎట్లాగైనా పెద్ద తలనొప్పి అయిపోతే మిగతా ఆయన తప్పించుకోవచ్చు కానీ ఈ లిక్కర్ స్కామ్ని తప్పించుకోలేము అనే ఉద్దేశంతో ఈయన ముందుగానే తెలివి, ఎందుకంటే ఈయన ఒక జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు కాబట్టి దేని పరిణామం ఎలా ఉంటుంది, దేని పరిమాణం ఇవన్నీ తెలుసు కదా. ఆ పరిణామాల నేపథ్యంలో మనకెందుకు వచ్చిన తలనొప్పి అని చెప్పేసి కొంచెం దూరంగా ఉన్నారా, లేకపోతే వాళ్లే దూరంగా పెట్టారా, ఇలా అనేక రకాలైన ప్రశ్నలు అయితే ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే ఈ డబ్బులకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, చాలా తెలివిగా మెయింటైన్ చేశారా, లేకపోతే నిదానంగా ఆ పేరు కూడా బయటకు రాబోతుందా?
సో ప్రతి దాంట్లో కూడా నేను లేకుండా ఏ ఒక్కటి జరగడానికి వీల్లేదు అనే తరహాలో వ్యవహరించిన sajjala ramakrishna reddy గారు ఈ లిక్కర్ విషయంలో ఇప్పటివరకు ఆ పేరు ఎందుకు రాలేదు, ఆ పేరు కూడా ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పి చాలామంది ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. సో ఆయన ప్రమేయం లేకుండా ఉండదండి, ప్రతి దాంట్లో ఉండాల్సిందే ఆయన అని చెప్పేసి వాళ్ళే చెబుతూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా ఏది జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఉండరు, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చేయరు. ఏం చేయాలి అన్నా అక్కడ నడవాలి అన్నా sajjala ramakrishna reddy గారు బ్లెస్సింగ్స్ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీట్ అవ్వరు. సరే, ధనంజయ రెడ్డి గారు అంటారు, ఇప్పుడు ఆయన ఆల్రెడీ లోపలే ఉన్నారు. సో మరి సజ్జలాని మాత్రం ఎందుకని అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. సో ఇక ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి మరి నారాయణ స్వామి శాఖలన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఎక్సైజ్ శాఖ ఒక ఎత్తు కాబట్టి దీని నుంచి ఏమైనా మినహాయింపు ఉన్నదా సజ్జల గారికి? సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉన్న తరుణంలో ఇప్పుడు నారాయణ స్వామి మరి ఆయన ఏమైనా కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తారా, అప్రూవర్గా మారతారా, ఏం చెప్పబోతారు అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారబోతుంది. ఎందుకంటే ఈ కేసుకి ఇప్పుడిప్పుడే అంటే ఇప్పుడు నేను ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొచ్చామంటే మీరు కనుక ఒకసారి ఆలోచిస్తే రాజ్ కేసిరెడ్డి, తదుపరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తదుపరి మిథున్ రెడ్డి. సో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఇప్పుడు మంత్రి, ఆ తర్వాత మాజీ ప్రభుత్వ సలహాదారులు ఉంటారా లేకపోతే అంటే కింద నుంచి వస్తున్నాయి ఈ అరెస్టుల పరంపరలో, ఈ క్రింద నుంచి ఒక్కొక్కటి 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 పైకి వస్తూ ఉంటే సో నెక్స్ట్ ఎవరు ఉండబోతున్నారు అనేదే ఇక్కడ చాలా ఆసక్తికరంగా ఉంది. కాబట్టి ఒకవేళ sajjala ramakrishna reddy గారి పేరు వస్తుందా, అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు వస్తుందా, లేదు ఈ రెండు కాకుండా బిగ్ బాస్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నారు, అది ఎంతవరకు వస్తుంది? ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్న తరుణంలోనే ఇప్పుడు నేను ఈ అనుమానం వ్యక్తపరచడానికి గల కారణం. సో ఇప్పుడు sajjala ramakrishna reddy గారు మరి ఈయనకి నారాయణ స్వామికి ఎటువంటి లింకులు లేవా ఉన్నాయా ఏంటో తెలియాలి అంటే మరలా తదుపరి విచారణ జరుగుతుందా, ఏం జరగబోతుంది అనేది రేపు సిట్ అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో పైన ప్రధానంగా sajjala ramakrishna reddy గారికి ఈ శాఖకి ఏం సంబంధం లేదా, దీని ఒక్క దాంట్లోనే మినహాయింపు ఉందా, అంటే లిక్కర్ స్కామ్ గాను ఇది sajjala ramakrishna reddy గారికి ఎటువంటి లింకు లేదా అనుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.